Welcome to CJ news. అందరికీ నమస్తే, నేను మీ రాజు. విజయనగరానికి చెందిన ఉగ్రవాది సిరాజ్ ఉర్ రెహమాన్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. పోలీసుల విచారణలో అతను వెల్లడించిన కీలక విషయాలు ఇవే. పేలులకు కుట్ర. సిరాజ్, అతని సహచరుడు సయ్యద్ సమీర్ హైదరాబాద్కు చెందినవాడైన హైదరాబాద్లో బాంబు పేలులకు కుట్ర పన్నినట్లు పోలీసులు గుర్తించారు. వీరు బాంబుల తయారీకి అవసరమైన అమోనియా, సల్ఫర్, అల్యూమినియం పౌడర్ వంటి పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ పదార్థాలను ఆన్లైన్లో కొనుగోలు చేసినట్లు తెలిసింది. ఇక రిహార్సల్స్. విజయనగరంలో పేలులకు పాల్పడాలని సిరాజ్, సమీర్ ప్రయత్నించారు. ఈ నెలలోనే బాంబుల రిహార్సల్స్ పూర్తి చేసి సౌదీలోని తమ హ్యాండ్లర్ ఆదేశాల మేరకు పేలులకు కుట్ర పన్నినట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. రంపచోడవరం అడవులో ఒక డమ్మీ బాంబును పరీక్షించి హైదరాబాద్లో మరింత విధ్వంసానికి పెద్ద పేలుడు పదార్థాలు అవసరమని నిర్ధారించుకున్నాడు. విదేశీ సంబంధాలు. సిరాజ్, సమీర్ సౌదీ అరేబియాలో ఉన్న ఇస్లామిక్ స్టేట్ is హ్యాండ్లర్ల నుండి ఆదేశాలు అందుకున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. వీరు అల్ హింద్ ఇతైహాదుల్ ముస్లిమీన్ అనే ఉగ్రవాద సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా కార్యకలాపాలు నిర్వహించినట్లు తెలిసింది. సిరాజ్ గత 6 నెలల్లో 2 సార్లు సౌదీ అరేబియాను సందర్శించినట్లు, అక్కడ ఏహెచ్ఐఎం మాడ్యూల్తో సంబంధాలు ఏర్పరచుకొని దాడులకు ఆదేశాలు అందుకున్నట్లు సమాచారం. ఆన్లైన్ కమ్యూనికేషన్. నిందితులు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక గుర్తు తెలియని ఉగ్రవాద సమన్వయకర్తతో కమ్యూనికేట్ చేసినట్లు అధికారులు గుర్తించారు. ఈ హ్యాండ్లర్ సౌదీ అరేబియాలో ఉండి వారి కార్యకలాపాలను డిజిటల్గా పర్యవేక్షించినట్లు తెలుస్తుంది. బాంబుల తయారీకి సంబంధించిన ట్యుటోరియల్స్ను కూడా వీరు ఆన్లైన్లో చూశారు. మాడ్యూల్ సభ్యులు. సిరాజ్, సమీర్తో పాటు మొత్తం 6 సభ్యులు ఈ కుట్రలో భాగమని విజయనగరం పోలీసులు తెలిపారు. మిగిలిన నలుగురి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. విద్యా నేపథ్యం చూసుకుంటే సిరాజ్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగాల కోసం కోచింగ్ తీసుకుంటున్నట్లు తెలిసింది. అతని తండ్రి, సోదరుడు పోలీస్ విభాగాల్లో పనిచేస్తున్నారు. అయితే హైదరాబాద్లో ఉన్న సమయంలో సమీర్తో పరిచయం ఏర్పడి జిహాదీ భావజాలం వైపు మొగ్గు చూపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు ఈ కేసులో దర్యాప్తును వేగవంతం చేశారు.
పేలులకు సంబంధించిన మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. సో ఇది సిహెచ్ అండ్ సమీర్ హైదరాబాద్లో భారీ పేలులకే కుట్ర పన్నినట్టు తెలుస్తుంది. మొత్తం బాంబులకు సంబంధించి ఆ బాంబులకు సంబంధించినటువంటి పదార్థాలు అన్నీ కూడా వీళ్ళు కొనుగోలు చేసుకొని, అట్లాగే దానికి సంబంధించి ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసి బాంబుల తయారీకి సంబంధించినటువంటి ఆ ముడి సరుకుని వీరు తీసుకున్నట్లు తెలుస్తుంది. దానిని వీరు ఒక ప్రదేశంలో కూడా ఒక డమ్మీ బాంబు తయారు చేసి పేల్చి ఆ తర్వాత హైదరాబాద్లో కుట్ర పన్ని పేల్చడానికి ప్రయత్నాలు చేసినట్లు మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.